రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా హెవీ బిగ్ సైజులతో, మంచి సైజులతో, ఏ వన్ టాప్ సైజులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతానికి ఇప్పుడు ఎద్దులను ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే ఫ్రెండ్స్, మరి కర్నూలు జిల్లా ఆదోని మండలం అలసందగుత్తి గ్రామం నుంచి అమ్మకానికి పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి రెండు కూడా కడపలలో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి two lakh forty thousand price. మరి కాడిపోయిన రేటు వచ్చేసి రెండు లక్షల నలభై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు కూడా మనకు తెలియచెప్పడం జరిగింది. అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. ప్రస్తుతానికి ఈ జతపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం మీకు స్క్రీన్ పైనే నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు కూడా సంప్రదించండి. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఇప్పుడు వరకు తీయలేదన్నా ఎదురు కట్టకపోతే.